నాలుగో తేదీన జరిగే కౌంటింగ్కు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు తిరుపతి జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ తెలిపారు. కౌంటింగ్ ఏర్పాట్లకు సంబంధించి BRK News తో మాట్లాడిన ఆయన ఎట్టి పరిస్థితిలోనూ ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చాలా జాగ్రత్తలు తీసుకొని కౌంటింగ్ నిర్వహిస్తామని తెలిపారు. మొత్తం ఏడు నియోజకవర్గాలకు సంబంధించి తిరుపతి మహిళా యూనివర్సిటీలో కౌంటింగ్ ప్రక్రియ కొనసాగిస్తామని, ముందుగా పోస్టల్ బ్యాలెట్ల ఓట్లను లెక్కించి దాని తర్వాత ఈవీఎంలలోని ఓట్లను లెక్కిస్తామని స్పష్టం చేశారు. ఇక కౌంటింగ్ సమయంలో ఎన్నికల నియమావళి నిబంధనల మేరకు కఠిన చర్యలు తీసుకుంటామంటున్న తిరుపతి జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్తో మా regional coordinator Gopinath face to face.
కౌంటింగ్కి సంబంధించి ఇవాళ అంటే నాలుగో తారీఖున మహిళా యూనివర్సిటీలో కౌంటింగ్ సంబంధించి ఏర్పాట్లు ఇప్పటికే కూడా పెద్ద ఎత్తున చేసుకోవడం జరిగింది. తిరుపతి జిల్లాకు సంబంధించి కలెక్టర్ గారు ప్రవీణ్ కుమార్ గారు మనతో ఉన్నారు. సార్, ఎట్లా కౌంటింగ్ సంబంధించి ఏర్పాట్లు జరగబోతున్నాయి నాలుగో తారీఖు సంబంధించి?
మన తిరుపతి జిల్లాలో అండి సెవెన్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ, అదేవిధంగా సెవెన్ పార్లమెంట్ సెగ్మెంట్ కౌంటింగ్ మనం చేయబోతున్నాము. సెవెన్ కాన్స్టిట్యుయెన్సీ అసెంబ్లీ పార్లమెంట్ పద్నాలుగు కౌంటింగ్ హాల్స్, రెండు పోస్టల్ బ్యాలెట్ హాల్స్, పదహారు కౌంటింగ్ హాల్స్లో కౌంటింగ్. ఈచ్ కౌంటింగ్ హాల్ పద్నాలుగు టేబుల్స్ ఉంటాయి. చంద్రగిరిలో ఇరవై టేబుల్స్ పెట్టడం జరిగింది, నెంబర్ ఆఫ్ పోలీస్ స్టేషన్ ఎక్కువ ఉండడం వల్ల. సో ఎనిమిది గంటలకి కౌంటింగ్ మొదలు పెడతామండి. కౌంటింగ్ సెంటర్లో, కౌంటింగ్ హాల్లో ఏర్పాటు చేయాల్సిన వైర్ మెష్ కానీ, ఫర్నిచర్ రిక్వైర్మెంట్ కానీ, ఇంటర్నెట్ కనెక్టివిటీ, సీసీటీవీ ఇవన్నీ కూడా కొన్ని కౌంటింగ్ సంబంధించి కొన్ని పేపర్స్, డాక్యుమెంట్స్ కావాలి, అన్నీ కూడా అందుబాటులో ఉంచుకోవడం జరిగిందండి. ఎనిమిది గంటలకి కౌంటింగ్ మొదలు పెట్టాము. ఈ కౌంటింగ్ ప్రక్రియలో దాదాపుగా రెండు వేల ఐదు వందల మంది పాల్గొంటున్నారు మన జిల్లాలో. వాళ్ళకి టూ టైమ్స్ ట్రైనింగ్ కూడా పూర్తి చేయడం జరిగింది. వాళ్ళు నాలుగు గంటలకి, ఉదయం ఆరు గంటలకి వస్తారు. టిఫిన్ చేసిన తర్వాత కౌంటింగ్ హాల్లో వెళ్తారు. ఏజెంట్స్ కూడా అపాయింట్మెంట్ జరుగుతూ ఉన్నాయి. రిటర్నింగ్ ఆఫీసర్ ఆర్డర్ ఇస్తున్నారు.
ఎన్ని గంటలకు అంటే ఎనిమిది గంటలకు స్టార్ట్ అయిన తర్వాత తొలి దశలో ఏం అంటే కౌంటింగ్ చేస్తారు సార్? దాని తర్వాత
నో, ఇప్పుడు కౌంటింగ్ సంబంధించి ప్రోటోకాల్ ఏదైతే ఉందో throughout the country same ఉందండి, మన జిల్లా ఎక్సెప్షన్ కాదు. ఇక్కడ కూడా ఎనిమిది గంటలకి కౌంటింగ్ మొదలవుతుంది. ముందుగా పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ మొదలవుతుందండి. అన్ని కాన్స్టిట్యుయెన్సీలు పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ మొదలు పెడతాము. ఆఫ్టర్ హాఫ్ అన్ అవర్ ఎనిమిదిన్నర గంటలకి ఈవీఎం కౌంటింగ్ మొదలు పెడతామండి. ఈచ్ రౌండ్ ఈవీఎం కౌంటింగ్కి దాదాపుగా ఇరవై ఇరవై ఐదు నిమిషాలు పడుతుంది. కాబట్టి తొమ్మిది గంటలకి ఒక ఫస్ట్ రౌండ్ సంబంధించి ట్రెండ్స్ మనకి తెలుస్తుంది. పోస్టల్ బ్యాలెట్కి కనీసం రెండు మూడు నాలుగు గంటలు, రెండు రెండు నుంచి మూడు గంటలు పడుతుంది. కాబట్టి ఇంకా పది గంటలకి first round postal ballot result తెలుస్తుంది. కానీ తొమ్మిది గంటల నుంచి ఈవీఎం రిజల్ట్ మనకి మన వస్తాయండి. అండ్ మన జిల్లాలో కూడా ఇరవై నుంచి ఇరవై రెండు రౌండ్స్, కొన్ని కాన్స్టిట్యుయెన్సీలో ఇరవై రౌండ్స్, కొన్ని కాన్స్టిట్యుయెన్సీలో ఇరవై రెండు రౌండ్స్ ఈ కంటిన్యూ అవుతాయి.
సార్, ఇష్యూస్ చాలా జరిగాయి మన తిరుపతి జిల్లాకు సంబంధించి. వీటన్నిటిని ఎట్లా బేస్ చేస్తున్నారు పోలీస్తో పాటు మీరు ప్రధానంగా? ఎందుకంటే మహిళా యూనివర్సిటీలో మనం ఇన్సిడెంట్ చూసాం, దీనికి సంబంధించి అధికారులు కూడా చాలామంది ఇబ్బందులు పడ్డారు. దీనికి సంబంధించి ఎట్లా ఉండబోతుంది?
నో అంటే ఇది అన్ఫార్చునేట్ మన ఇన్సిడెంట్ జరిగిందండి. ఇది కూడా రిపీట్ ఎట్టి పరిస్థితిలో జరగకుండా మేము ఆ రోజు నుంచి కూడా చర్య తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఎప్పటికెప్పుడు నేను లా అండ్ ఆర్డర్ రివ్యూ కూడా పోలీస్తో చేయడం జరిగింది. ఈరోజు కూడా మీరు చూస్తూ చూసి ఉంటారండి. ఈరోజు కూడా క్షేత్రస్థాయిలో ఉన్న S I, S I, S I, C I, S D P O క్షేత్రస్థాయిలో మన జిల్లాలో ఉన్నటువంటి నాలుగు డివిజన్స్ నుంచి ఇక్కడ రావడం జరిగింది. మన ఆర్డీఓస్ అలాగే రిటర్నింగ్ ఆఫీసర్తో కలిపి ఒక కంబైన్డ్ మీటింగ్లో clear cut election election commission of India expectation ఏమేమి ఉన్నాయో వాళ్ళకి క్లారిటీతో చెప్పడం జరిగింది.
చాలామంది తెలియకుండా ఈ పొలిటీషియన్స్ కొంతమంది దగ్గర వెళ్ళి ఇలాంటి ఘర్షణలో ఉంటారు. అంటే సహజంగా జరిగేటటువంటి ప్రాసెస్లో వేరు, ఎలక్షన్ పరిధిలో ఉన్న సమయంలో ఈ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఇలాంటి సందర్భాల్లో వచ్చి అల్లర్లు చేయడం వేరు, దాని తర్వాత పర్యవసానాలు చాలా సీరియస్గా ఉంటాయి. దానికి సంబంధించి మీరు ఎట్లా చెప్తారు?
No, there are two pronged strategies అండి. ఇందులో ముఖ్యంగా పోలీస్ ఇంటెలిజెన్స్ గ్యాదర్ చేస్తూ ఉంటారు, వాళ్ళు వాటిపైన చర్యలు కూడా తీసుకుంటారండి. ఇందులో వాళ్ళు క్యాండిడేట్స్ సెక్యూరిటీ, అదేవిధంగా లా అండ్ ఆర్డర్ ఎక్కడ మనకి సమస్యలు వచ్చే అవకాశాలు ప్రాంతాలు ఉన్నాయో అన్నీ కూడా ఎప్పటికెప్పుడు వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇష్యూ ఎలా వాళ్ళపైన వెంటనే చర్య తీసుకోవాలి. అది ఇందాక చెప్పినదండి. ఈరోజు వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఎస్పీ గారు కూడా ప్రత్యేకంగా చర్య తీసుకుంటున్నారండి. ఇందులో ముఖ్యంగా మాకు ఇచ్చిన రిపోర్ట్ ఎలా ఉందంటే ఎనభై ఐదు ఐదు మంది ఎయిటీ ఫైవ్ ఎనభై ఐదు మంది possible trouble mongers, law and order సమస్యలు వచ్చే అవకాశం ఉంది ఉంది అటువంటి కొంతమంది వాళ్ళు గుర్తించడం జరిగింది. వాళ్ళకి బైండ్ ఓవర్ చేస్తున్నారు. కొంతమంది జిల్లాలో లేరు, అందుబాటులో లేకపోయినా బైండ్ ఓవర్ చేయలేకపోయారు. అటువంటి కేసెస్ ఐడెంటిఫై చేసుకొని సో that preventive measures ఇవన్నీ. రెండోది వల్నరబుల్ ఏరియాస్ కూడా ఉంటాయి. సో మన జిల్లాలో నూట ముప్పై మూడు ప్రాంతాల్లో పికెట్స్ ఏర్పాటు చేసుకోవడం, దాని తర్వాత ఎంత చర్య తీసుకోవాలి అంటే మనకి మ్యాన్ పోలీస్ ఫోర్స్ కూడా కావాలి. సో అదనంగా రెండు మూడు కంపెనీస్ కూడా, సిఏపిఎఫ్ కంపెనీస్ కూడా మనకి రాపోతుంది. ఒక వచ్చింది, ఇంకా మూడో తేదీ రాపోతున్నాయి.
సార్ ఫైనల్గా చెప్పండి, కౌంటింగ్ కేంద్రాల్లో ఏజెంట్స్ మధ్య ఏదన్నా అంటే ఘర్షణ వాతావరణం వస్తే అలాంటి పైన ఎట్లా ఉంటుంది?
మనకి ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు ఎలా ఉందంటే కౌంటింగ్ ఎనిమిది గంటలకి స్టార్ట్ అవుతుంది. ఎక్కడ కూడా ఆగకుండా కౌంటింగ్ ప్రక్రియ కంటిన్యూ చేయాలి, కంప్లీట్ చేయాలి. నేను నా యాజ్ అ DO నేను నా ఆర్ఓకి ఇన్స్ట్రక్షన్ ఏమి ఇచ్చానంటే ఎక్కడ కూడా మేము టిఫిన్ చేస్తాము, లంచ్ చేస్తాము, బ్రేక్ చేస్తాము, స్లో చేస్తాము, కౌంటింగ్ చేయడానికి అవకాశాలు లేవు. కాబట్టి కంటిన్యూ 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 ఎనిమిది నుంచి స్టార్ట్ అయ్యి three four five six seven ten ఎప్పుడు దాకా అవకాశాలు ఉన్నాయో be depending on the rounds, number of rounds continue చేస్తాం.
మొత్తం మీద అంటే ఏదైతే ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ ప్రక్రియ నాలుగో తారీఖు జరుగుతుంది కాబట్టి ఆ సందర్భంలో ఎటువంటి ఇష్యూస్ లేకుండా తిరుపతి జిల్లాకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది. అందరూ సహకరించండి. ముఖ్యంగా పొలిటీషియన్స్ ఈ అమాయకులు ఎవరిని కూడా ఈ ఈ కేసుల్లో ఇట్లా ఇరికించడం, లేదంటే రెచ్చగొట్టే ఇలాంటి కార్యక్రమాలు చేయడం, విజయోత్సవాలు చేయడం ఇలాంటివన్నీ చేయొద్దంటూ, చేసి అనవసరంగా కేసులు ఇరుకోవద్దంటూ కూడా కలెక్టర్ గారు ప్రవీణ్ గారు ప్రవీణ్ కుమార్ గారు చెప్తున్నారు.
రాష్ట్రంలో మాచర్ల తర్వాత వివాదంగా మారింది ఏదైతే అంటే తిరుపతి జిల్లాలోని చంద్రగిరి. ఈ పరిస్థితుల్లో కలెక్టర్ Tirupati collector Praveen Kumar నిర్భయంగా.
ఫోటో జర్నలిస్ట్ కూడా కలిసి Gopinath, BRK news, Tirupati జిల్లా కలెక్టర్ ఆఫీస్ నుంచి.